ప్రత్యర్థి గత ప్రభుత్వాన్ని విధానాలని మనం అనుకున్నాం విమర్శించాం ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే మనం ఏ ప్రామిసెస్ అయితే చేసామో ముఖ్యంగా ఇందాక మన దివ్యాంగుల మనకి సోదరి మాట వింటా ఉంటే నేను ప్రతిసారి జనవాణి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఎన్నోసార్లు వాళ్ళు కూర్చొని అనుకు అవగాహన చేసుకున్నాం ఈ మూడు వేలు ఇవ్వలేని పరిస్థితులు ఒకళ్ళు ఇచ్చిన చాలీ చాలని పరిస్థితులు ప్రతిసారి చాలా సందర్భాల్లో నేను చంద్రబాబు గారు దీన్ని చెప్పాను ఈ అత్యంత వెనకబడ్డ నిర్లక్ష్యానికి గురికా ఎవరు ఉన్నారంటే దివ్యాంగులే ఈ మన భారతదేశం సమాజం ముందుగా మనం పెట్టుకోవాల్సింది సో ఆ దాంట్లోనే ఆ విధ ఆ క్రమంలో ముందుగా ఈరోజు మేము మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు చెప్పాను ఇట్లాంటివి ఉండాలి అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటి మీరు చూస్తే మొదటి మొదటి పెంకని ఈ పెన్షన్లు పెంచు పెంపు పెన్షన్ విధానం గత ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఇందా కృష్ణరాజు గారు మాట్లాడతా మేము వస్తే ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తారు రద్దు చేస్తారు మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాం తప్ప తగ్గించలేదు ఇది చాలా ఛాలెంజింగ్ అది కూడా చెప్తున్నాను మీకు మీ దృష్టి కూడా తీసుకురావాల్సింది వైసీపీ ఒక పెన్షన్ మీకు ఇవ్వాలి పాప మనకి ఏమంటుందని మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఇటిలిపి తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలువకి చిన్నప్పటి ఒక ఒక మండలానికి కావలసిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మత్తులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది ఇది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్బాటాలకి కాకుండా నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను అది పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకు ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి బలమైన ప్రయత్నం చేస్తాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచి